ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. August 3, 4, 5వ తేదీల రోజున వీరికి లక్ష్మీదేవి అనుగ్రహంతో అతిపెద్ద latari తగలబోతోంది. అలాగే ఈ kanya రాశి వారికి అతిపెద్ద latari ఏ విధంగా రాబోతోంది, ఆ దేవుడు మీకు ఎటువంటి దారి చూపించబోతున్నాడు, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ ఛానల్లో అంటే మరి ముఖ్యంగా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు వీడియోని అంటే ఇప్పటి వరకు మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేసి మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ kanya రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే ప్రాధాన్యతనిస్తారు. అలాగే వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, పాత బంధుత్వాలను అసలు విడిచిపెట్టడానికి మాత్రం ఏ మాత్రం ఇష్టపడరు. ఈ యొక్క రాశివారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా చాలా అంటే చాలా ఎదురవుతాయి ఈ యొక్క kanya రాశి వారికి అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల తత్వం అనేది చాలా ఉంటుంది. ఈ kanya రాశిలో జన్మించినటువంటి వారైతే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన అనేది చేస్తారు. అయితే ఈ రాశి వారు దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ పొందడానికైతే అవకాశాలు చాలా ఉన్నాయి.
అంతేకాకుండా ఈ సమయంలో బంగారు నగలు కొనుగోలు అయితే చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలైతే అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా వ్యవహారస్తులకు స్వల్ప కష్టంతో అధిక ఆదాయాన్ని అయితే పొందుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికైతే మంచి ఫలితం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. రాజకీయ సమేత సభా సమయంలో అంటే ఈ విషయంలో అయితే మీరు పాల్గొనబోతున్నారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా సాగుతూ ఉంటుంది. ఇక ఈ రోజు వారికైతే కొన్ని రోజుల వరకు kanya రాశి వారి జాతకులకు దూర ప్రయాణాలు మీరు వాయిదా వేసుకోవడం చాలా మంచిదండి. మీకు అనుకూలంగా అయితే లేదు ఈ సమయంలో, కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఇకపోతే అన్ని రంగాల వారికైతే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలికంగా సమస్యల నుంచి తెలివిగా అయితే ఈ సమయంలో బయటపడతారు. ఈ యొక్క kanya రాశి వారు ఈ విషయంలో అంటే వృత్తి వ్యాపారంలో మీరు చాలా బాగా రాణిస్తారు. సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా నుంచి రావాల్సిన బకాయిలు వసూలు కూడా అవుతాయి. ఈ సమయంలో మీకు చాలా వరకు ఆర్థికంగా నిలదొక్కునే సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ఉద్యోగంలో అధికారాల యొక్క సహాయ సహకారాలతో ఈ రాశి జాతకులు అన్ని పనులు కూడా సక్రమంగా పూర్తి చేయడానికైతే అవకాశాలైతే ఈ యొక్క రాశి వారికైతే ఉన్నాయి. ఇక మీరు ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి సమయం అనేది ఈ సమయంలో మీకు మంచి ప్రతిఫలం అయితే లభించబోతోంది. ఎందుకంటే మీరు చేసే మంచి పనుల వల్ల దైవానుగ్రహం అనేది ఈ యొక్క kanya రాశి వారికి అయితే చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చాలా న్యాయమైన పనులు చేస్తూ ఉంటారు. ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ మీరు ఖచ్చితంగా నిలబడుతూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సంపూర్ణంగా అయితే లభించడం వల్ల మీకు ఇలాంటి అతిపెద్ద latari అనేది ఈ August 3, 4, 5వ తేదీలలో లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. మీరు జీవితంలో ఎన్నడూ చూడని సంపద కూడా ఈ యొక్క kanya రాశి వారికైతే ఈ రోజు నుంచి చాలా కోటీశ్వరులుగా మారబోతున్నారు. ఎందుకంటే వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. వీరు చాలాసార్లు కూడా కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదు, మేము ఎంత చేసినా ఇంతే ఉంటున్నామని చాలాసార్లు అయితే బాధపడుతూ శ్రమిస్తూ అయితే ఉంటున్నారు. ఇక మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క కష్టానికి కూడా ప్రతిఫలం అనేది వస్తుంది. కాకపోతే వెనక ముందు అంటే కొద్ది రోజులు కొంచెం సమయం పట్టొచ్చు, ఇంకొంతమందికి లేట్ కావచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఎన్ని సమయాల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారో అంటే ఎంతో టైం నుంచి మీరు వెయిట్ చేస్తున్నారో అలాంటి వారికైతే ఈ సమయం మీకు గుడ్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక మీ అంత అదృష్టవంతులు ఈ యొక్క రాశి వారు ఈ భూమి మీద ఎవరు లేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 12 రాశుల్లోకెల్లా అదృష్టవంతమైన రాశి ఎవరు అంటే kanya రాశి అని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో పొందబోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి అదృష్టం అనేది ఈ యొక్క దేవత వల్ల మీకు చాలా అంటే చాలా అభివృద్ధి అనేది చెందబోతున్నారు. మీరు చేసే పనుల్లో కూడా మంచి ఫలితాలు లాభాలు రావడం మీరే చూసి ఆశ్చర్యపోయే విధంగా మీరు చాలా మంచి స్థాయిలో అయితే నిలబడుతూ ఉంటారు. అందరూ చూసి మిమ్మల్ని నిజంగా చూసి ఆశ్చర్యపోయే విధంగా అంత అద్భుతంగా మారిపోతారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క kanya రాశి వారు August 3, 4, 5వ తేదీల రోజున మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతోంది. అంతేకాకుండా మీరు ఎంతో వరకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా కాస్తంత నిర్లక్ష్యం అనేది చేస్తూ ఉంటారు. సో అలా నిర్లక్ష్యం చేయకుండా ప్రయత్నాలు అనేవి ముమ్మరం చేసుకుంటూ ఉండండి. అద్భుతాలు జరుగుతూ ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇక దైవం మీకు ఎప్పుడూ తప్పకుండా తోడుగా ఉంటాడని మీరు దేవుని యొక్క కృపతో అదృష్టం అనేది పట్టబోతోంది. ఇక ఈ రోజు నుంచి ఈ రాశి వారికి అతిపెద్ద latari అనేది ఈ సమయంలో తగలడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఈ రోజున మీకు దానికి సంబంధించిన గడియలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి kanya రాశి వారికి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా అయితే విజయాన్ని వరిస్తాయి. అయితే ఆ అవకాశం మీకు మళ్ళీ రాదండి. రాబోతున్న రోజుల్లో మీకు మరి ఏవైనా పనులు ప్రారంభించాలి అనుకుంటే ఇది మీకు గుడ్ టైం అని చెప్పుకోవచ్చు. అది మీరు గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ సమయం అనేది మీకు చాలా అయితే చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అవకాశం అయితే ఈ రోజున మీకు కలగబోతోంది. అయితే August నెలలో చాలా అద్భుతంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవుని యొక్క అఖండ రాజయోగం అనేది మీకు ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా సక్సెస్ అయి తీరుతారు. అయితే మీకు మొదటి నుంచి బాగా ప్రాపర్టీస్ వస్తాయి, బిజినెస్లో మరింత విస్తరిస్తారు. అలాగే చిన్న ప్రయత్నాలు ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా ఆఫర్లు అనేవి అందుకుంటూ ఉంటారు. అలాగే మీరు చేసే పనుల్లో కూడా చాలా లాభాలు అయితే చూసుకుంటారు. ఎందుకంటే మీరు చాలా తక్కువ లాభాలను ఇంతకు ముందు అయితే చూశారు, కానీ ఇప్పుడు అంతకు మించి లాభాలైతే మీరు ఖచ్చితంగా ఇప్పుడు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబ సభ్యులందరూ మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు, మంచి సపోర్ట్ని ఇస్తారు. ఇక వీరు వారితో స్ట్రాంగ్గా ధైర్యంగా ముందడుగైతే ఈ యొక్క రాశి వారు వేస్తూ ముందుకు వెళ్తారు. అంతేకాకుండా వీరి ఇష్టమైనటువంటి ఇష్ట దైవాన్ని కొలవండి. అలాగే లక్ష్మీదేవిని పూజించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఎందుకంటే ఆ దైవం వల్ల మీకు ఎన్ని కష్టాలున్నా అవన్నీ కూడా మీకు తొలగించుకుంటూ వెళ్తుంది లక్ష్మీదేవి. కాబట్టి మీరు లక్ష్మీదేవిని పూజించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఇక అంతేకాకుండా ఇంట్లో ధూపధూప నైవేద్యాలతో అంటే ధూపదీప నైవేద్యాలతో ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో 3 రోజుల్లో మీరు అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా రావాలి అంటే, మీరు అదృష్టవంతులయ్యే అవకాశం మీకు పొందాలి అంటే మాత్రం మీరు నిజంగా ఈ ఆగస్టు మాసంలో, అది కూడా ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు లక్ష్మీ అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఏవైనా బాధలు అవన్నీ కూడా తొలగిపోవాలి, గత జన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోవాలి అంటే గత జన్మల పాపాల పుణ్య ఫలితమే కదా ఇప్పుడు మనం అనుభవిస్తుంది, కర్మ ఫలితం అంటారు కదా అలా. కాబట్టి పశుపక్షాదులకు మూగజీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే కనుక గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఈ జన్మలో అంతా సుఖం, అలాగే సంతోషం, ఇంకా అంతేకాకుండా విజయాలు వరిస్తాయి అని చెప్పుకోవచ్చు.
సో చూసారు కదండి, kanya రాశి వారికి జరగబోయేది ఏంటి, ఈ 3 రోజుల్లో kanya రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే వాళ్ళు ఏ విషయంలో ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం.